ఉత్సవాలు జరుపుతున్న ఆర్గనైజర్స్ అందరికీ లూయిస్ బ్రెయిలీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ ప్రపంచం ఏ భాష ఉన్నా ప్రపంచంలో ఆ భాషలో మనం చదువుకోవడానికి వీలుగా ఆరు చుక్కలతోని మనకి సాధ్యం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ లూయిస్ బ్రెయిలీ. మన జాతి మొత్తం కూడా పూర్తిగా గర్వించదగ్గ విషయం. ఈ సమాజం నుంచి మనం కోరుకోవాల్సింది కూడా ఒక జాలిని కాదు, వాళ్ళు మన పట్ల చూపాల్సింది బాధ్యతని. ఆ బాధ్యత కూడా ఎలా ఉండాలి అంటే మన హక్కులను గౌరవించే బాధ్యత ఉండాలి, హక్కులని అమలుపరిచే బాధ్యత ఉండాలి. నేను చాలా తక్కువ సమయం తీసుకుంటాను. ఇక్కడికి మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా లోకానికి అందరికి కూడా, మన అక్క చెల్లెలందరికీ కూడా ఉచిత రవాణా పథకాన్ని అమలు చేయడం జరిగింది. మరి ఆ పథకం అమలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, దాదాపు 10 నుంచి 11 కోట్ల మంది మహిళలు ఇప్పటి వరకు ప్రయాణం చేసేలా సమర్థవంతంగా ఆ బాధ్యతలు నిర్వర్తించిన మన ఆత్మీయ బంధువు సజ్జనార్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు కరతాళ ధ్వనులతో తెలియజేద్దాం. సార్, మనము ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణం అడుగుతున్నాము. మిత్రమా, మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 29వ పాయింట్లో దివ్యాంగుల సంక్షేమంలో ఈ అంశం నేను పెట్టించాను. ఆ రోజు దాన్ని ఆ మేనిఫెస్టోలో చేర్చేలా చేశాను. ఈ పాయింట్ మనకి తొందరలో మనకి అమలవుతుంది. సజ్జనార్ సార్ వారి సహకారంతో సాధ్యమవుతుంది. ప్రభుత్వం దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఈ అంశాన్ని ఉంచడం జరిగింది. నిన్న కూడా ముఖ్యమంత్రి గారి సలహాదారు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ గారికి ఈ విషయాన్ని విన్నవించుకోవడం కూడా జరిగింది. తొందరలో ఆ అంశం అమలవుతుంది. తర్వాత 5% రిజర్వేషన్ గురించి, 5% అమలు గురించి మనం మాట్లాడుతున్నాం సోదరా. ఒక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర చైర్మన్గా ఈ అంశాన్ని కూడా వికలాంగుల హక్కుల చట్టం 2016 సంపూర్ణంగా అమలు చేస్తామనే పాయింట్ను కూడా మనం మేనిఫెస్టోలో చేర్చాం. ఒక్క ఆ చట్టం అమలైతే మనం చెప్పిన అంశాలు కాకుండా దాదాపు 100 రకాలుగా మనకి న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా అది అమలు అవుతుంది. మరొక అంశం బ్యాక్లాగ్ పోస్టులు. ఈ అంశాన్ని కూడా మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నాం. మనం ఈ బ్యాక్లాగ్ పోస్టులని ప్రతి సంవత్సరం ఎక్స్టెండ్ చేస్తూ వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా బ్యాక్లాగ్ పోస్టులు సకాలంలో నింపే విధంగా మనం చర్యలు తీసుకుంటామనే పాయింట్ని కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉంది. అది కూడా పూర్తిగా నా బాధ్యత. మరొక అంశం, జీవో నెంబర్ 42 కింద మీరు ప్రమోషన్ క్యాడర్ మాట్లాడుతున్నారు. ఇది కూడా బహుశా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో అనుకుంటాను. కాబట్టి వాస్తవానికి నేను మేనిఫెస్టో అప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారి దృష్టికి చాలా అంశాలు తీసుకెళ్ళాను నేను, చట్టాల విషయాలు. వారు ఏమన్నారంటే, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎలాగో నువ్వు ఈ బాధ్యత తీసుకొని పూర్తి చేస్తావు కాబట్టి ఆ అంశాలన్నీ కూడా చేయవచ్చు అనే మాట ఇచ్చారు. ఈ జీవో నెంబర్ 42 ఖచ్చితంగా ఈ గవర్నమెంట్లో అమలవుతున్నది. తర్వాత మనం 4 CLs గురించి మాట్లాడాము. 4 CLs ఖచ్చితంగా కేంద్రం ఇస్తుంది కాబట్టి రాష్ట్రం దృష్టికి ఖచ్చితంగా ఈ పాయింట్ని కూడా తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను నేను. తర్వాత ఆన్ డ్యూటీ మీద ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినట్లు వాస్తవానికి మన హ్యాండిక్యాప్స్ కూడా మనం ఇతర కోర్సులు చదువుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పేసి మనం దాంట్లో రాయబడింది. వాస్తవానికండి ఎస్సీ ఎస్టీలకి ఏ అవకాశాలు అయితే దక్కుతున్నాయో మానవతా దృక్పథంలో అన్ని అవకాశాలు కూడా వికలాంగులకు దక్కాలి అనే ఆలోచనతోనే నేనున్నాను. వాస్తవానికి అది కాంగ్రెస్ పార్టీలో ఇంప్లిమెంట్ చేస్తున్నాము. చివరికి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్లు అప్లై చేసుకునే కాడి రుసుములో కూడా దీన్ని అమలు చేయించాను నేను. కాబట్టి దీంట్లో కూడా వస్తుంది. తర్వాత మనకి స్పెషల్ లీవ్ లూయిస్ బ్రెయిలీ జయంతి పరంగా మనం మాట్లాడుతున్నాము. ఖచ్చితంగా అది మన హక్కు, మనము హక్కు, ఇది కూడా మనం మాట్లాడే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాము. ఇంకొక విషయం సార్ దృష్టికి కూడా తీసుకెళ్తున్నాను. మనకి జనవరి 4 నాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో డాక్టర్ లూయిస్ బ్రెయిలీ జయంతి ఉత్సవాలు జరిగాయి. మీ అందరికీ కూడా తెలుసు. మనకి చీఫ్ గెస్ట్గా అక్కడికి మనకి సీతక్క గారు వచ్చారు. సీతక్క గారు ఆ రోజు సభాముఖంగా ఒక విషయాన్ని ప్రకటించారు. మన రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారితో కూడా ఆ విషయాన్ని మాట్లాడినట్లుగా వారు చెప్పారు. వారు మాట్లాడారు. ఈ సౌండ్ సిస్టమ్ గురించి వారు మాట్లాడారు. ఈ బస్సుల్లో మనం ఇంతకుముందు మన సోదరులు ఏవైతే సౌండ్ సిస్టమ్ చెప్పారో ఆ స్టేజ్ వచ్చే విషయాన్ని కనుక ఆ ప్రత్యేకమైన సౌండ్ సిస్టము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామనే మాట వారు చెప్పడం జరిగింది. వారికి కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. సార్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో కూడా మనం ఈ విషయాన్ని పెడుతున్నాము. మిత్రమా, ఇది నిజంగా దివ్యాంగుల సంక్షేమ పాలనకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. నేను 8 సంవత్సరాలుగా రాష్ట్ర చైర్మన్గా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలుగా ఏ సమస్య వచ్చినా, ఏ జీవో ఉల్లంఘన వచ్చినా నేను అక్కడ ధర్నా చేశాను, అక్కడ నిరసన తెలిపాను. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా మనకి కాంగ్రెస్ పార్టీ మనకు అన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి నాకు పూర్తి స్వేచ్ఛనిస్తుందనే నమ్మకాన్ని నాకుంది. ఆల్రెడీ వాళ్ళు అన్అఫీషియల్గా ఆ మాట కూడా చెప్పడం జరిగింది. మరొక మాట మీకు ఇంకొక విషయము, పెన్షన్ విషయం కూడా అన్ఎంప్లాయిడ్స్కి 6,000 రాబోతుంది. 6,000 వస్తుంది. 6,000 మేనిఫెస్టో ప్రకటనలో కూడా మన వంతు ప్రయత్నం మీ అందరికీ తెలిసిందే. దాన్ని 6,000 రూపాయలు కూడా తొందరలో వస్తుంది. ప్రతి విషయంలో కూడా మీకు అండగా ఉంటాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.